శ్రీ దామచర్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ NYCC ఆధ్వర్యంలో ఒంగోలు మంగమ్మ కాలేజీ గ్రౌండ్ ఆవరణలో క్రిస్టమస్ టోర్నమెంట్ క్రికెట్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. నిర్వాహకులు దుగ్గిపోగు కళ్యాణ్, ఉండవల్లి రాము, వెంకటేశ్వర్లు, బచ్చనబోయిన శ్రీనివాసరావు, పఠాన్ జాకీర్ ఖాన్, బోడేపూడి శివప్రసాద్ క్రిస్టమస్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. ఈ సందర్భంగా మొదటి బహుమతి స్పాన్సర్ కొల్లా వెంకటేశ్వరరావు, రెండవ బహుమతి మండువ లావణ్య, మూడవ బహుమతి షేక్ కరీముల్లా స్పాన్సర్లుగా వ్యవహరిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు మండువ లావణ్య, నాగేంద్రమ్మ, కొటారి నాగేశ్వరరావు, బండారు మదనం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. జై డీజే, జై డీజే. అమర హే దామచర్ల ఆంజనేయులు గారు, అమర హే దామచర్ల ఆంజనేయులు గారు, అమర హే దామచర్ల ఆంజనేయులు గారు.
బొక్కి బొక్కి సంతోష్ చౌదరి, సంతోష్ చౌదరి.
కొంచెం పక్కన
పేరు మార్చేసారు,
అన్నా.
పేరు మార్చేసారు.
అన్నా ఇచ్చాడు.
ఇదిగో శ్రీరామ్, ఇదిగో.
ఓకే.
రాలేదండి, మీరు రాలేదా?
హెడ్.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మన యూత్ అందరూ కూడా కలిసి క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు. అది కూడా దామచర్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ ట్రస్ట్ పైన ఈరోజు ఈ టోర్నమెంట్ పెట్టారు. మన జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లా నుంచి కూడా 10 రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మంగమ్మ కాలేజీ వాళ్ళంతా కూడా పర్మిషన్ ఇచ్చి వాళ్ళంతా ఈ గ్రౌండ్లో పెట్టుకోవటం జరిగింది. చాలా సంతోషం. మన యూత్ అంతా కూడా ఒక మంచి ఆర్గనైజేషన్లో ఈరోజు ఉండే ఈ క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి అందరూ కూడా యాక్టివ్ అయ్యి ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ని పెట్టుకోవటం, దానికి మమ్మల్ని కూడా పిలవటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వచ్చిన టీమ్స్ని కూడా పరిచయం చేశారు. వాళ్ళకు కూడా అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాం. తప్పకుండా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ ఆర్గనైజ్ చేసిన డోనర్స్ కానీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మంగమ్మ కాలేజ్ గ్రౌండ్లో దామచర్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ తరపున మన కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ టెన్నిస్ బాల్ది జరుగుతుంది క్రిస్మస్ సందర్భంగా. దీనికి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు మన వెంకట్రావు గారు, మన మండువ లావణ్య గారు, కరీముల్లా యూత్ కరీముల్లా మాజీ చేస్తున్నారు.
మండువ రావాలి.
ఈ టీంలు మొత్తం 30 నుంచి 40 టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. వాళ్ళందరూ బాగా చక్కగా ఆడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను క్రిస్మస్ సందర్భంగా దామచర్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ క్రిస్మస్ టోర్నమెంట్ పెట్టాను. దానికి నాకు సహకారంగా దామచర్ల జనార్దన్ అన్న ఎంత సహకారం చేస్తా అన్నారు. దానికి నాకు సపోర్ట్గా కొండ వెంకట్రావు అన్న ఫస్ట్ ప్రైజు, మండువ లావణ్య రెండో ప్రైజు, షేక్ కరీమున్న మూడో ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఈ టోర్నమెంట్ ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్ ఇప్పటి వరకు 30 టీంలు వచ్చినాయి. ఈ టోర్నమెంట్ విజయవంతంగా పూర్తి చేస్తామని, దామచర్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ని విజయవంతంగా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
శ్రీ దామచర్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మా తెలుగుదేశం పార్టీలో సైనికులాగా పనిచేసే కళ్యాణు, బీసీను, రాము, జాకీరు ఇట్లా కొంతమంది మా తెలుగుదేశం పార్టీ వారిచే ఈరోజు మంగమ్మ కళాశాలలో ఈ క్రికెట్ టోర్నమెంటు ప్రారంభోత్సవం జరిగింది. ఈ క్రికెట్ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ కప్గా మా వాళ్ళు ఈ రోజున ఈ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహిస్తున్నారు. ముందుగా ఈ టోర్నమెంట్ నిర్వాహకులకి ముందస్తుగా ఆల్ the best చెప్తూ, క్రీడల ద్వారా తెలుగుదేశం పార్టీలో యువతని ఎప్పుడు అన్ని వేళలా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. అందులో భాగంగా ఈ రోజున క్రీడల ద్వారా ఈ రోజున ఈ క్రిస్మస్ ట్రోఫీ నిర్వహించడం కానీ, రేపు తెలుగుదేశం పార్టీ తరఫున సంక్రాంతికి కూడా ఇట్లానే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా త్వరలో క్రికెట్ టోర్నమెంట్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. యువతని అన్ని విధాలుగా క్రీడల ద్వారా స్పోర్టివ్నెస్ రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.